भाई खैरत क्या भी नहीं,
बोलो भाई भाई बोलो भाई बोलो भाई। अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह, बोलो भाई बोलो भाई।
तुम्हारा ముత్యాల చెరువు పొలం మే సర్వే నెంబర్ अस्सी ఎయిటీ సిక్స్
भाई जी जी भाई, बोलो बोलो भाई।
ఎక్స్టెంట్ పच्चीस ఎకర్. इसमें నాలుగు ఎకరాలలో మీరు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మూడు లే ఆయన ఒక ప్లాట్లు వేసినారు.
जी भाई।
దాన్ని మొన్న గ్రామ పంచాయతీ వాళ్ళు పోయేసి రోడ్డును చెరిపేసినారు. ఇప్పుడు ఈ కాంటెస్ట్లో ఎవరైతే కొన్నారో దీంట్లో డాక్టర్ మసూదన్ గారు ఉన్నారు, హమీనాయక్ అని ఉన్నారు,
అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్,
రమణయ్య గారు ఉన్నారు, డాక్టరు ఎల్ భవానీ ఉన్నారు, ఏ బాలాజీ నాయక్ ఉన్నారు, శ్రీదేవి గారు ఉన్నారు.
అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్,
వీళ్ళందరినీ వీళ్ళందరూ ఒక మనం నన్ను అడిగితే మాకెవరు మీ మీద ఏం కోపం లేదు, కానీ మాకు రెగ్యులరైజ్ అప్రూవ్డ్ లేఅవుట్స్లో కొనండి అనే చెప్పేది మా ఉద్దేశం అని చెప్పి చెప్పినాం. ఇప్పుడు కూడా అవకాశం ఇస్తున్నాం మీకు.
అవును
కానీ మీ మీద నాకు వ్యక్తిగతంగా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ మాకేం మీ వ్యాపారంలో కలగజేసుకోవాలని కానీ మీ నుంచి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాలని కానీ ఆలోచన మాకు లేదు.
అవును భాయ్, అవును భాయ్, అవును భాయ్,
కాకపోతే మీకు ఒక అవకాశం ఇస్తున్నాం.
మంచిది మంచిది భాయ్,
ఇప్పుడైనా మీకు ఆ పంచాయతీ సెక్రటరీకి చెప్తాం, మీరు రెగ్యులరైజ్ చేసుకోండి, గ్రామ పంచాయతీకి కట్టాల్సిన డబ్బులు కట్టండి, ఆ రోడ్డు కూడా మీరు పంచాయతీకి కడితే రోడ్డు కూడా గ్రామ పంచాయతీతోనే చెప్తాము, బ్లాక్ టాప్ మీరు వేసుకోండి.
మంచిది భాయ్, మంచిది మంచిది భాయ్, మంచిది మంచిది భాయ్, మంచిది మంచిది భాయ్, మంచిది భాయ్,
మళ్ళీ మీకు ఇది మంచి అవకాశం.
మంచిది మంచిది.
పదహైదు రోజులు టైం ఇస్తాం ఈ రోజు నుంచి. ఆ నోటీస్ కూడా పంపిమంటాము. మీరు ఆ పదహైదు రోజులు రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు స్ట్రీమ్ లైన్ చేసి ఇవ్వండి.